నాకు జన్మనిచ్చినటువంటి నా అజ్లాపూర్ గ్రామ ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఇప్పుడు వెల్దండ మండల్ అజ్లాపూర్ గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా. నా పేరు సిద్ధగోని రమేష్ గౌడ్. నేను బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి, జైపాల్ యాదవ్ గారి, ఉప్పల వెంకటేష్ గారి, గోలి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో నేను ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం నన్ను బలపరిచి పోటీ చేస్తున్నాను. నన్ను అజ్లాపూర్ గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే, నేను అజ్లాపూర్లో సర్పంచ్నై నేను ఏం చేయగలుగుతాను అనేది నేను ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నా నా సొంతగా. ఏంటంటే, మన గ్రామంలో ఎంతోమంది బీదలు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళాలంటే రవాణా సౌకర్యం లేదు. అంటే నైట్ టైంలో ఒక బండ్లు కూడా ఏమి ఉండవు ఇక్కడ. అందు విధంగా నేను సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ అజ్లాపూర్లో నన్ను ఈ ప్రజలు గెలిపిస్తే, నేను గెలిచిన ఒక నెలలో ఈ గ్రామానికి నేను ఒక నా సొంతంగా ఒక అంబులెన్స్ని ఈ గ్రామానికి గిఫ్ట్గా నేను ఏర్పాటు చేస్తాను నా సొంత నిధులతోటి. అట్లాగే ఇంటింటికి ప్రతి నా గ్రామంలో ప్రతి పేదవాడు ప్రతి ఒక్కరూ మంచినీళ్ళు తాగాలనే సంకల్పంతో నేను ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాను. రోడ్డు మరమ్మతులు అంటే కొన్ని రహదారులు బాగలేవు ఇప్పటికీ. ఆ రహదారులన్నీ పురందంటే ఎక్కడెక్కడ బాగాలేవో అవన్నీ బాగు చేయడానికి నేను కృషి చేస్తాను. పాఠశాల గురించి, విద్య గురించి, టీచర్ల కొరత కానీ, ఆ పాఠశాలలో ఎలాంటి వసతులు లేకున్నా కానీ ఆ వసతుల గురించి పోరాడి దాంట్లో న్యాయం చేస్తానని కోరుకుంటున్నాను. అట్లాగే వీధి లైట్లు ఒక సంవత్సరంలో ఒకసారి వేస్తే మళ్ళీ ఇక్కడ మళ్ళీ మళ్ళీ చూసే దిక్కు ఉండదు. ప్రతిరోజు వీధి లైట్లు ఉండేటట్టుగా, గ్రామం వెలుగులో ఉండేటట్టుగా నేను ప్రయత్నం చేస్తాను. ఏ సమస్య వచ్చినా కానీ వెంటనే పరిష్కరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. యువత ముఖ్యంగా గ్రామంలో యువత ఒక ఐక్యతగా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలంటే యువతకు కావాల్సింది ఏంటంటే వారికి సరైన క్రీడలు కానీ మైదానం కావాలి. నేను ఒక క్రికెట్ మైదానం ఏర్పాటు చేసి యువతకు క్రికెట్ కానీ వాలీబాల్ కానీ నేను ఫ్రీగా ఒక మినీ స్టేడియం తయారు చేసి వాళ్ళని ప్రోత్సహిస్తాను.
గ్రామంలో ఎలాంటి సమస్యనైనా కానీ, నాకు పగోళ్ళైనా సరే కానీ వాళ్ళతో ప్రేమగా మాట్లాడి ఎలాంటి సమస్య లేకుండా మంచి వాతావరణంలో జీవించాలని కోరుకుంటాను. అట్లాగే ప్రతి సంవత్సరం కొంతమంది చదువుకొని పై చదువులు చదువుకోవాలంటే ఇబ్బంది పడుతుంటారు. వారి గురించి అని నా ప్రత్యేకంగా నేను సొంతగా ఎవరైతే ఉద్యోగాలు రాక కోచింగ్లు తీసుకోలేక ఇబ్బంది పడుతున్నారో పేద ప్రజలు, వారి గురించి అని నా గ్రామం నుంచి ఎవరైనా ప్రతి సంవత్సరం కోచింగ్ తీసుకోవాలంటే వారి గురించి అని ప్రతి సంవత్సరం 10 మందిని తీసుకొని వారికి ఉచిత కోచింగ్ ఇప్పించి వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. కొంతమంది నా మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. సిద్ధగోని రమేష్ అంటే ఆయన హైదరాబాద్లో ఉంటాడు, ఊర్లో ఉండడు అని అంటున్నారు. నేను గత 5 సంవత్సరాల నుంచి గ్రామంలో గ్రామ ప్రజలతోటే కలిసి ఉంటున్నాను. ఈ గ్రామ ప్రజల కన్నా ముందు ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కరిస్తున్నాను. పోలీస్ స్టేషన్ సమస్య అయినా ఇంకే సమస్య అయినా గ్రామ ప్రజలకు నిత్యం ఎవరు ఫోన్ చేసినా కానీ ఏ సమస్య వచ్చినా కానీ వారికి అందుబాటులో ఉంటూ వారి సమస్య నా సమస్యలాగా వారిని నేను పరిష్కారం చేసి వాళ్ళ మంచి మార్గంలో తీసుకెళ్తున్నాను. ఇంకొకరు ఆయన టీఆర్ఎస్ పార్టీ, మేము కాంగ్రెస్ పార్టీ అంటారు. నేను చెప్తున్నా, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఇది ఎమ్మెల్యేలు కాదు. గ్రామ అభివృద్ధికి ఈ కాంగ్రెస్ పార్టీలకు సంబంధం లేదు. సర్పంచ్కి వచ్చే నిధులు సర్పంచ్కి వస్తాయి, కేంద్ర నిధులు వస్తాయి. ఇక్కడ ఎవరు కూడా గ్రామ ప్రజలు ఈ విషయాలకు ఎవరు కూడా భయపడొద్దు. గ్రామ నిధులు అనేది ఎవ్వరి హక్కు కాదు, అది మన హక్కు. ఏ సర్పంచ్ ఉన్నా ఏ పార్టీ సర్పంచ్ ఉన్నా మన నిధులు మనకు వస్తాయి, మనం అభివృద్ధి చేసుకుంటాం. ఇక్కడ మొత్తం ఇంకేం చేస్తున్నారు ఇప్పుడు, ఇక్కడ ఫోటోకాలు, ఇక్కడ ఎలక్షన్లు వచ్చినాక కొంతమంది ఎవరికైతే ఇల్లు లేదో, నిజంగా ఇండ్లు వచ్చినప్పుడు ఇండ్లు పెట్టలేదు, ఇండ్లు ఉన్నోళ్ళకి ఇండ్లు ఇచ్చిర్రు. ఇప్పుడు ఉట్టి గోడలకు ఇప్పుడు పోయి ఫోటోలు కొట్టి నీకు ఇల్లు ఇప్పిస్తాం మాయమ్మడి తిరగాలని వాళ్ళని మభ్య పెడుతురు. అది కరెక్ట్ కాదు. మీరు మీడియా కూడా దీన్ని కవర్ చేయాలి. తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, కరెక్ట్ కాదు. ఇంకా అపనిందలు, నేనంట ఇల్లులు అమ్ముకున్నానంట, అంటే నా సొంత ఇల్లు ఉంటే హైదరాబాద్లో అమ్ముకున్నానంట, నా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. ఎస్, ఎందుకంటే నా సొంత, అది నా సొంత హక్కు నాది. నేను ఇల్లు అమ్ముకుంటా, చిలుక అమ్ముకుంటా, ఇంకేం అమ్ముకుంటా. మీలాగానైతే ఊర్లో అయితే అమ్ముకోవట్లేదు కదా, పేద ప్రజలనైతే ఇబ్బంది పెట్టట్లేదు కదా.
పేద ప్రజలను అయితే ఇబ్బంది పెట్టట్లేదు కదా. పేద ప్రజల దగ్గర ఎప్పుడో మా దగ్గర రెడ్డీలు ఉండే, పాపం మా దగ్గర అణగారిన వర్గాలు ఉన్నారు. అప్పుడు ఒక వ్యవస్థలో కొంతమంది ఇండ్లు లేక కొన్ని జాగాలు ఏర్పాటు చేసుకొని అక్కడ ఇండ్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఈరోజు స్టిల్గా వారికి ఆ జాగాలలో నాకు సపోర్ట్ చేస్తే వారికి ఫోన్ చేసి బెదిరిస్తున్నారంట, నువ్వు అక్కడ ఇట్లా సిద్ధగోని రమేష్ సపోర్ట్ చేస్తే నీ జాగాలు తీసుకుంటాము, నీకు నా పేరు మీద అయింది ఆ పొలం, లేదంటే మిమ్మల్ని ఇబ్బంది పెడతాము, ఇప్పుడు 30,000తోటి అయిపోతుంది, లేదంటే మీ దగ్గర 5 లక్షలు వసూలు చేస్తామని బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో ప్రజలు గమనించాలి. ఇప్పుడే వీళ్ళ అరాచకాలు స్టార్ట్ అయినాయి. నేను ఒక పేదోడిని, బలిచిన వాళ్ళంతా ఒకటయ్యారు. సిద్ధగోని రమేష్ అంటే ఒక పేద వ్యక్తిని ఓడించడానికి మొత్తం దండంతా ఒకమైంది. నాకు ప్రజల అండదండలు ఉన్నాయి, ప్రజల ఆశీర్వాదం ఉంది. నాకు ప్రజల ఆశీర్వాదంతో నేను పక్కా ప్రజలు నాకు అవకాశం ఇస్తే నేను ఊరి అభివృద్ధిని చేస్తారని ప్రజలు కూడా నమ్మకం ఉంది. నాకు అవకాశం ఇస్తారని నేను విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. నాకు ఈ అవకాశం ఇస్తే నా ఊరిని నా మండల లెవెల్ కాదు, ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది నేను మంచి అభివృద్ధి చేస్తానని నేను నా అజ్లాపూర్ గ్రామంలో ప్రజలకు చెప్తున్నాను. ఇంకోటి నిన్నమని ఇంకోటి చెప్తున్నారు, సిద్ధగోని రమేష్ వస్తే ఎక్కడైతే గవర్నమెంట్ పొలాలు ఉన్నాయో ప్రజల దగ్గర ఉన్న పొలాలు గుంజుకోండి అంటే నేనంట చేసుకుంటానంట. అట్లాంటి నేను వ్యక్తి కాదు, మీలాగా కబ్జా కోరు కాదు, కబ్జాలు చేస్తూని కాదు. నేను ఎంతవరకు ఉన్నా నా ప్రజలకు న్యాయం చేయాలని కొట్లాడతా తప్ప మీలాగా కబ్జాలు చేస్తూని కాదు, ఒక రూపాయి తింటోని కాదు. నేను ఒక పిఎస్కి పోయినా నా సొంత డబ్బులతో పోయి ప్రజలను తీసుకుపోయి వాళ్ళ దగ్గర నేను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నా సొంత డబ్బులతోటి ఒక్క దగ్గర వాళ్ళ ఏదైనా సరే పిఎస్కి పోయినా మండలానికి పోయినా ఎక్కడ పోయినా వాళ్ళలాగా నేను తీసుకోను. ఎందుకంటే నా వ్యక్తిగతంగా ఎన్నో విమర్శిస్తున్నారు. ఏదే ఇప్పుడు పొరంబోకు భూములు అంటే గైరన్ పట్టు అంటే వాళ్ళు ఎప్పటి నుంచో పేద ప్రజలు దున్నుకుంటున్నారు. ఆ పొలాల ప్రజలే దున్నుకోవాలని నా ఆకాంక్ష. కానీ వీళ్ళు వచ్చి వాళ్ళు గుంజుకుంటున్నారు. పేద ప్రజలు ఆ గైరాన్లన్నీ వీళ్ళు గుంజుకొని కబ్జాలు చేసుకుంటున్నారు. నేను ఇంకా నా ప్రజలకే కావాలని కొట్లాడతా కానీ అట్లాంటి పని నేను చేయను. నా ప్రాణం ఉన్నంత వరకు అట్లాంటి పనులు నేను, ఎందుకంటే నేను ప్రజలు ఉండాలి, ప్రజలకు మంచిగా ఉండాలి, నేను ప్రజల కోసమే జీవిస్తాను. నాకు ఇంకో ధ్యాస లేదు, నా గ్రామం అభివృద్ధి చెందాలి. నా గ్రామం ఒక కల్వకుర్తి పట్టణంలో అజ్లాపూర్ గ్రామం అంటే ఇది ఒక మారుమూల గ్రామం. ఒకప్పుడు ఈ ఊరికి ఎవరైనా రావాలంటే భయపడేది, ఎందుకంటే ఈ గ్రామంలో ఒక నక్సలైట్ల వ్యవస్థ ఉండే. ఎవరైనా రావాలంటే ఒక చుట్టం రావాలంటే భయపడేటోళ్ళు. ఆ వ్యవస్థను తీసుకుపోయి మంచి వాతావరణాన్ని తీసుకురావాలంటే నా ఆకాంక్ష. వీళ్ళు, నేను ఒక్కటే చెప్తున్నా అజిలాపూర్ గ్రామ ప్రజలకు, వీళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మకండి. వీళ్ళు ఎంతసేపు ఉన్నా ఇప్పుడు ఓటు వేయించుకోవడానికి ఇప్పుడు వాళ్ళకు అవసరం వచ్చింది కాబట్టి ఇప్పుడు పుట్టుకొచ్చిర్రు, పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చి అందరు ఏకమై నా మీద ఎన్నో కుట్రలు చేస్తున్నారు. అది ఎవ్వరు నమ్మొద్దు. వాళ్ళు ఎన్ని నమ్మి వాళ్ళు ఎన్ని చెప్పినా మీరు నమ్మరని నేను అనుకుంటున్నా. మీరు నమ్మొద్దు, నాకు అవకాశం ఇవ్వండి. వాళ్ళు ఇప్పుడు నేను గత 5 సంవత్సరాల నుంచి నేను ఈరోజు ఇక్కడ రిజర్వేషన్ వస్తుందని తెలియదు, ఏది రాకున్నా కానీ నేను ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క నా ప్రజలకు హాస్పిటల్ అయినా ఏదైనా ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి నేను సేవ చేసుకుంటూ వచ్చేటోడిని. మీలాగా ఇప్పుడు రాగానే, ఇప్పుడు ఎలక్షన్ రాగానే నేను పుట్టుకరాలే ప్రజల్లోకి. నేను ప్రజల గురించే పోరాడుతున్నా, ప్రజల గురించే సేవ చేస్తా. నాకు కావాల్సింది నా ఊరు బాగు, నన్ను నమ్ముకున్న ప్రజలు బాగుండాలి. నేను ఎలాంటి సంపాదించుకోవాలి, మూట కట్టుకోవాలనే ఆలోచన నాకు లేదు. ఏ గ్రామ నిధులు వచ్చినా ఏది వచ్చినా నా గ్రామాన్ని అభివృద్ధి చేయడం నా ముఖ్యం. నేను నా అభివృద్ధిని, గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నా గ్రామ నిధులు కావచ్చు, లేకపోతే కేంద్ర నిధులు కావచ్చు, ఏ నిధులైనా నేను కొట్లాడి తెచ్చుకొని నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే దమ్ము నా దగ్గర ఉంది. ఇక్కడ నుంచి మండల లెవెల్లో కానీ, కలెక్టర్ లెవెల్లో కానీ, లేకపోతే ఎమ్మెల్యే లెవెల్ నుంచి మంత్రి కానీ, ముఖ్యమంత్రి లెవెల్లో పోయే నా దగ్గర దమ్ము ఉంది. ఎక్కడైనా నేను వెళ్ళి నా గ్రామాన్ని అభివృద్ధి నడిపించడానికి నేను ఎంతకైనా వెళ్ళి నా గ్రామ ప్రజల నా ఎమ్మడుండే వారి సహకారంతో నేను సాధించి నా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని నేను విశ్వసిస్తున్నా. నా గ్రామ ప్రజలకి తెలియజేస్తున్నా. మీరందరూ ఎవరి మాట నమ్మకుండా, ఈ దొంగల మాటలు నమ్మకుండా మీరు నాకు అవకాశం ఇవ్వండి. అభివృద్ధి ఏందో నేను చేసి చూపిస్తా. అందరూ నన్ను నమ్మి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు అభివృద్ధి చేసి చూపిస్తా. అందరికీ నా గ్రామ ప్రజలకి నమస్కారం.
జై తెలంగాణ. జై తెలంగాణ. నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జైపాల్ యాదవ్ నాయకత్వం, జైపాల్ యాదవ్ నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం.